హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు మినపప్పడాలు తయారీ విధానం చూపిస్తాను. ఒక కప్పు మినప్పప్పుతో చాలా అప్పడాలు అవుతాయి. మనం ఇంట్లోనే మిక్సీ పట్టుకొని మినప్పప్పు తయారు చేసుకోవచ్చు. తయారీ విధానం చూపిస్తాను. రెండు కప్పులు మినప్పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. మిల్లైనా పట్టించుకోవచ్చు, నేను మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టేసి ఒక పిండి జల్లెడ పెట్టుకొని పిండి జల్లెడతో ఇది శుభ్రంగా జల్లించేసుకుందాము. ఒకేసారి మెత్తగా నలగదు, రెండోసారి కూడా నూకంతా వేసి మిక్సీ జార్లో ఇంకొకసారి మిక్సీ పట్టుకొని రెండు సార్లకే మెత్తగా నలిగిపోద్ది. ఇది రెండోసారి కూడా జల్లించేసుకొని లాస్ట్లో ఏమన్నా ఒక స్పూన్ నూక వచ్చిందంటే అది పడేసేసుకోండి. ఒక మిక్సీ జార్లో ఒక స్పూను మిరియాలేసి ఒక రెండు స్పూన్లు ఈ మినప్పిండి వేసి మిక్సీ పట్టుకుందాము. ఇట్టయితే పిండిలో బాగా కలుస్తుంది. అప్పడాలకి మిరియాలు బాగా ఉంటుంది. ఇదంతా ఈ పిండిలో వేసి కలిపేసుకొని ఇప్పుడు ఒక అర స్పూను సాల్టు రుచికి సరిపడా, ఒక పావు టీ స్పూను సోడా ఉప్పు, ఒక పావు టీ స్పూను ఇంగువ వేసి పిండికి బాగా కలిపేసుకుందాము. ఈ పిండి అంతా బాగా కలిసిన తర్వాత ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసి పిండికి కలుపుకుందాము. ఈ ఆయిల్ పిండికి పట్టించిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా కలుపుకోవాలి. రెండు కప్పులు మినప్పప్పుకి ఒక కప్పు నీళ్లు పడతాయి. పప్పు కప్పుకి ఎత్తుగా పోసుకోకుండా మనం నీళ్ళు ఎలా తీసుకుంటామో అట్నే తీసుకోవాలి. మినపప్పు కూడా నేను అట్నే తీసుకున్నాను, అప్పుడే సరిపోతాయి ఒక కప్పు నీళ్ళు. మనం మినప్పప్పు కనుక ఎత్తుగా తీసుకున్నామంటే నీళ్లు సరిపోవు. ఇదంతా కొంచెం కొంచెం పోసుకుంటా ముద్దలాగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఈ పిండి ఎంత జిగురు వచ్చిందంటే అంత బాగా వస్తాయి అప్పడాలు. ఇదంతా ముద్దలాగా వచ్చేటట్టు కలుపుకొని ఒక కవర్లో పెట్టేసుకుందాము. మనం చేతితో కలిపితే మనకు చేతికి కూడా పిండి అంటుకోకుండా ఒక కవర్లో పెట్టేసి ఒక చపాతీ కర్ర తీసుకొని రోల్ చేసుకుందాము. అప్పుడు జిగురు బాగా వచ్చి అప్పడాలు బాగా వస్తాయి. కవర్లో పెట్టేసి ఈ కర్రతో ఇలా స్ప్రెడ్ చేసి వేసుకుందాము. ఇట్ట కనుక గట్టిగా స్ప్రెడ్ చేస్తే పిండి బాగా జిగురు వచ్చి అప్పడాలు అంతా పలసగా వస్తాయి. మనం ఎంతసేపు చేతితో కలిపినా బాగా కలవదు. చేతికి పిండి అంటుకోకుండా ఇట్ట ఒక్క నిమిషంలో పిండి రెడీ అయిపోద్ది. ఇట్ట కనుక అయితే తేలిగ్గా అయిపోతాయి అప్పడాలు మనకి. ఈ మినపప్పడాలు మనకి పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. ఈ ప్లాస్టిక్ కవర్లు వేసి కనుక ఇట్ట చేసుకున్నామంటే తొందరగా అయిపోద్ది, చేసినట్టే ఉండదు, ఈజీగా అయిపోతాయి.
అటు ఇటు తిప్పుకుంటా బాగా కలిసేటట్టు ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని ఇది బాగా జిగురు వచ్చేసింది, కలిసింది పిండి అంతా. ఈ కవర్ తీసేసి చేత్తో ఇట్ట గుండ్రగా బాల్లాగా ఒత్తుకొని బొబ్బుల్స్ లేకుండా బాగా ఇట్ట బాల్లాగా చుట్టుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని ఒక అరగంట మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే మనకి అప్పడాలు చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అప్పుడు బొబ్బులు ఏం లేకుండా ఇట్ట మెత్తగా చేసేసుకొని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేసుకొని తర్వాత అప్పడాలు చేసుకుందాం. పిండి అంతా మెత్తగా నానింది. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుందాము. కవర్ మీద అయితే మనకు బాగా వస్తాయి, ఎంత పలచగా కావాలంటే అంత పలచగా. గోధుమ పిండి అయినా మనం అదే పిండి అయినా ఉంచుకోవచ్చు. నేను గోధుమ పిండి వేసేస్తున్నాను. చపాతీ ముద్దలాంటివి తీసుకొని గోధుమ పిండి వేసి చపాతీ కట్ట ఇటు రోల్ చేసుకొని మధ్యలో మనకు పలసగా వచ్చేటట్టు కొంచెం పక్కల మందంగా వచ్చినా సరే మనం అప్పడాలు దాని ప్లాస్టిక్ కవర్ అయ్యాను కదా పలసగా బాగా వస్తాయి. ఒక స్టీల్ బాక్స్ మూత అయినా మనకు చిన్న చిన్న బాక్సులు మూతలు ఉంటాయి కదా, వాటితో తీసుకుందాం, మనకు బాగా వస్తాయి షేపులు. ఎడి చేసేసుకొని ఈ పిండి అంతా తీసేసుకొని అవి తీసి ఒక పక్కన పెట్టుకుందాము. మళ్ళీ ఈ తీసేసిన పిండి ఆ పిండిలోనే వేసి రోల్ చేసుకొని ఎప్పటికప్పుడు చేసుకోవటమేను మన చపాతీ పిండి చేసుకున్నట్టు. చిన్న చిన్న ఉండలు తీసుకొని మనం ఈ షేపుల్లో కూడా చేసుకోవచ్చు. ఎట చేసుకున్న వస్తాయి మనకి ఈ పిండి. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లు వేసుకొని క్లాత్ మీద ఆరబెట్టుకుందాం ప్యాన్ కింద. ప్లేట్లో ఒకదానికి ఒకటి ఏం అంటుకోవు మనం వేసినా సరే. ఇంకా అన్నీ ఇదే ప్రాసెస్లో చేసుకొని ఈ పిండి తీసేసి మళ్ళీ రోల్ చేసుకొని చేసుకోవచ్చు. అన్నిటినీ చేసుకొని ప్యాన్ కింద ఒక రెండు రోజులు ఆరబెట్టుకున్నామంటే ఎట్లా ప్యాన్ వేసుకుంటాం మనం ఇంట్లో, ఒక క్లాత్ మీద వేసేసుకుంటే అవి ఆరిపోతాయి. తర్వాత ఎండలో ఒక గంట పెట్టేసి తీసుకొచ్చి స్టోర్ చేసుకోవటమేను.
క్లాత్ మీద వేసేసుకుందాం ఇవన్నీ. రెండు రోజులు ఈ క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరిన తర్వాత ఒక గంట ఎండలో పెట్టాను నేను ఇవి. ఎండలో పెట్టినప్పుడు కొంచెం ఇలా షేపులు ఈ ఈ షేపులు వచ్చాయి. కొంచెం ఎండినప్పుడు వంకరలాగా వంకరలాగా వచ్చినా సరే మనం మన చేతితో చేసుకుని, అదే కనుక మనం క్లాత్ కనుక పైన వేస్తే ఒక క్లాత్ మీద వేసి అసలు అట్ట కూడా వంకరలు రావు. ఒకటి ఏం చూపిస్తాను. ఆయిల్ వేడెక్కనిచ్చి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఏ అప్పడాలు వేయించుకుని ఎట్లా వేయించుకోవాలి, అప్పుడు టేస్టీగా ఉంటాయి. ఒక కప్పు అయితే చాలా అవుతాయండి ఇవి అప్పడాలు. నేను మిరియాలు వేసాను, వాము జీలకర్ర కూడా వేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఒక కప్పు చేసుకున్నారంటే చాలా అవుతాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. పట్టుకుంటే పొడి అయిపోతున్నాయి.